కిలోల లడ్డు చూసి ఒకసారి లడ్డు వేలంపాట అయితే వీక్షించి స్వామివారి కృపకి పాత్రలవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను. జై గణేష, జై జై గణేష.
ఇరవై ఐదు కేజీల లడ్డు తొమ్మిది రోజులు మన గంగిరెడ్డిపాలెం సర్పంచ్ గారు ఆసుల జగన్ గారి ఆధ్వర్యంలో, జగన్ గారి యూత్ కుర్రవాళ్ళ ఆధ్వర్యంలో, గణపతి కమిటీ వాళ్ళ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి వినాయక చవితి పండుగ సందర్భంగా స్వామివారిని తొమ్మిది రోజులు వస్తున్న పూజ కార్యక్రమంలో ఉండి అబ్బాయి పిల్లలు మీరు కూడా స్వామివారి లడ్డు దుమ్ము లేచిపోయే దమ్మున్న లడ్డు కోరుకునే వాళ్ళందరూ రావాలి త్వరగా. ఇరవై ఐదు కేజీల లడ్డు వేలంపాట జరుగుతున్నది. ఈ లడ్డూని ఇచ్చినటువంటి దాతలు ఏడు రాములు గారి కుమారులు శాస గారు, కోటేశ్వరరావు గారు, అదేవిధంగా మన స్వామి వారికి బాంబులు ఆపు కూర్చోండి, బాంబులు ఆపు అబ్బాయి కాసేపు
అయ్యగారు.
స్వామివారి లడ్డు దేవుని పాట, దేవుని పాట పదివేలు. స్వామివారి ఇరవై ఐదు కేజీ దేవుని పాట పదివేల రూపాయలు. ఇరవై ఐదు కేజీల లడ్డు పదివేల రూపాయలు. పేరు సంఘం వెంకటేశ్వరులు, సంఘం వెంకటేశ్వర వారి కుమారులు వారి పాట పదిహేను వేలు. సంఘం వెంకటేశ్వర గారి పాట పదిహేను వేల రూపాయలు. సంఘం వెంకటేశ్వర గారి పాట పదిహేను వేల రూపాయలు. కమ్మ కోటేశ్వర గారి పాట పదహారు వేల రూపాయలు. కమ్మ కోటేశ్వరరావు గారి పాట పదహారు వేలు. పదహారు ఇరవై సింహం సింహం ఆసు వెంకటేశ్వర సింహం ఆసు వెంకటేశ్వర గారి పాట ఇరవై వేల రూపాయలు. ఆసుల వెంకటేశ్వర గారి పాట ఇరవై వేలు. ఇరవై ఐదు వేలు సంఘం వెంకటేశ్వర గారి పాట ఇరవై ఐదు వేల రూపాయలు. సంఘం వెంకటేశ్వర గారి పాట ఇరవై ఐదు వేల రూపాయలు. తొమ్మిది రోజులు వస్తుగా స్వామివారి దగ్గర పూజలో ఉన్నటువంటి లడ్డు, లింగాకారం ఉన్నటువంటి లడ్డు, కనీ విని ఎరుగని రీతిలో ఇరవై ఐదు కేజీలు ఉన్నటువంటి లడ్డు ఇరవై ఐదు వేల రూపాయలు. సంఘం వెంకటేశ్వర గారి పాట ఇరవై ఐదు వేల రూపాయలు. ఎవరైతే లడ్డూను దక్కించుకుంటారో వాళ్ళకి అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, ఉద్యోగం, వ్యాపారం, వ్యవసాయం అన్ని రంగాల్లో కూడా మీరు ముందుంటారని కోరుకుంటూ ఈ లడ్డూని దక్కించుకోవాల్సిందిగా కోరుతున్నా. ఒకసారి చూడండి, ఈ లడ్డుకి పంచదార లడ్డు, బెల్లం లడ్డు, శ్రీసారి లడ్డు, అన్నమయ్య లడ్డు, తిరుపతి లడ్డు. సింహం మళ్ళీ ముందుకు వచ్చింది. బ్రహ్మ కోటేశ్వరరావు గారి పాట తగ్గేదిలో ఇరవై ఆరు వేల రూపాయలు. సంఘం వెంకటేశ్వర గారి పాట ఇరవై ఏడు వేల రూపాయలు. సంఘం వెంకటేశ్వర గారి పాట ఇరవై ఏడు వేల రూపాయలు. ఇరవై ఏడు వేల రూపాయలు సంఘం వెంకటేశ్వర గారి పాట ఇరవై ఐదు కేజీల లడ్డు. తగ్గేది లేదు అసలు. నారాయణశెట్టి కోటేశ్వరరావు గారు ముప్పై ఆసుల ఆసుల అసలు తగ్గేది లేదు. అలా దుమ్ము లేచిపోవాలి మరి. ఆసుల వెంకటేశ్వర గారి పాట ముప్పై వేల రూపాయలు. ఆసుల వెంకటేశ్వర గారి పాట ముప్పై వేలు. నారంశెట్టి కోటేశ్వరరావు గారి పాట ముప్పై ఒక్క వెయ్యి. నారంశెట్టి కోటేశ్వరరావు గారి పాట మున్సిపల్ గారి పాట ముప్పై ఒక్క వెయ్యి రూపాయలు. ముప్పై రెండు ముప్పై రెండు సంగు వెంకటేశ్వర గారి పాట ముప్పై రెండు వేల రూపాయలు. సంగు వెంకటేశ్వర గారి పాట ముప్పై రెండు వేల రూపాయలు. ఒకసారి చూడండి లడ్డుకెళ్ళి, ఒకసారి లడ్డుకెళ్ళి చూడండి. మీరు, మీ కుటుంబం, మీ బజారు, మీ ఊరు అందరూ తిన్నా కానీ ఇంకా మిగులుతుంది లడ్డు. ఎంత చక్కగా అందంగా ఎంత బాగుందో. ముప్పై రెండు వేల రూపాయలు, ముప్పై రెండు వేల రూపాయలు సంగు వెంకటేశ్వర గారి పాట ముప్పై రెండు వేల రూపాయలు. చెయ్యపడం కాదబ్బా, చెయ్యపడం కాదు, పేరు చెప్పాలా, పేరు చెప్పాలా. ముప్పై రెండు వేల రూపాయలు సంగు వెంకటేశ్వర గారి పాట ముప్పై రెండు వేల రూపాయలు. ఈ సంవత్సరం ఎవరైతే లడ్డూని దక్కించుకుంటారో వాళ్ళ అదృష్టాన్ని పరీక్షించుకోండి. మిరపకాయలు ఎకరానికి యాభై, పత్తి నలభై క్వింటాలు. మీరు ఒక్కసారి చూసుకోండి. మొక్కజొన్న యాభై క్వింటాలు, ఒడ్లు యాభై బస్తాలు. మీరు ఆశలు పిచ్చే పాడాడు, వాళ్ళ అబ్బాయి జాబ్ వచ్చింది. ఈ సంవత్సరం ఎవరైతే దక్కించుకుంటారో మీకు మీ ఉద్యోగాలు, మీ పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి. ఒకసారి ఆలోచించుకోండి. పంచదార లడ్డు, లడ్డుకి ఎన్ని రకాలుగా అతికించారు చూడండి. ఎవరైతే లడ్డూని దక్కించుకుంటారో స్వామివారి లడ్డూని వారు దయచేసి కమిటీ వాళ్ళకి ఎమ్మటి అమౌంట్ పే చేయాలి. అది క్యాషా, ఫోన్ పేనా, గూగుల్ పేనా, ఏదైనా సరే. ముప్పై మూడు ముప్పై మూడు వేలు పెమ్మా కోటేశ్వరరావు గారి పాట, పెమ్మా కోటేశ్వరరావు గారి పాట ముప్పై మూడు వేల రూపాయలు. ఒక్కసారి చూడండి లడ్డుకెళ్ళి, లడ్డుకి ఎన్ని రకాల ఐటమ్స్ అతికిచ్చారో. బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్, ఓ అబ్బో బెల్లం, అసలు మామూలుగా లేదబ్బా. ఎన్ని రకాల లడ్లు కలిపారో తెలుసా ఇందులో? పిస్తా పప్పు, గన్నేరు పప్పు వదిలే. ముప్పై నాలుగు సంగు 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 వెంకటేశ్వర గారి పాట ముప్పై నాలుగు వేల రూపాయలు. ముప్పై నాలుగు వేలు సంగు వెంకటేశ్వర గారి పాట ముప్పై నాలుగు వేల రూపాయలు. సంగు వెంకటేశ్వర గారి పాట ముప్పై నాలుగు. ముప్పై ఐదు వేల రూపాయలు ఇక్కడ నారాయణశెట్టి కోటేశ్వర గారి పాట, మున్సిపల్ గారి పాట ముప్పై ఐదు వేలు. ముప్పై ఐదు వేలు నారాయణశెట్టి కోటేశ్వర గారి పాట ముప్పై ఐదు వేల రూపాయలు. ముప్పై ఐదు వేల రూపాయలు నారపశెట్టి కోటేశ్వరరావు గారి పాట ముప్పై ఐదు వేల రూపాయలు. ఒకసారి చూడండి లడ్డుకెళ్ళి ఎంత చక్కగా అందంగా శివలింగాకారంలో ఉన్నటువంటి లడ్డు, స్వామివారి లడ్డు, తొమ్మిది రోజులు స్వామివారి దగ్గర నిష్ఠగా ఉన్నటువంటి లడ్డు.
ముప్పై ఐదు వేల రూపాయలు నారశెట్టి కోటేశ్వర గారి పాట. నారంశెట్టి కోటేశ్వర గారి పాట ముప్పై ఐదు వేల రూపాయలు. ముప్పై ఐదు వేలు ఒకటోసారి. ముప్పై ఐదు వేల రూపాయలు నారంశెట్టి కోటేశ్వర గారి పాట ముప్పై ఐదు వేల రూపాయలు ఒకటోసారి. లడ్డు పాడుకునే వాళ్ళు త్వరగా రావాలి. లడ్డూని పాడుకుని ఇరవై ఐదు కేజీల లడ్డు, ఇరవై ఐదు కేజీల లడ్డు ముప్పై ఐదు వేల రూపాయలు నారశెట్టి కోటేశ్వర గారి పాట. నాలుగు ముప్పై ఐదు అయిపోయింది, నాలుగు చూపిస్తున్నావు. నలభై నలభై చెయ్యి లేపారు. సంగు సింహం వేసింది అక్కడ. సంగు వెంకటేశ్వర గారి పాట నలభై వేల రూపాయలు. సంగు వెంకటేశ్వర గారి పాట నలభై వేల రూపాయలు. తగ్గేది లేదంటుంది. ఎవరు పోటీకి వస్తారో రాని అంటుంది కదా. ఎవరైనా సరే ఆడవాళ్ళు కూడా పాడుకోవచ్చమ్మా, ఆడవాళ్ళు కూడా పాడుకోవచ్చు. నలభై వేల రూపాయలు సంగు వెంకటేశ్వర గారి పాట ఒకటోసారి నలభై వేల రూపాయలు. ఇరవై ఐదు కేజీల లడ్డు, ఇరవై ఐదు కేజీల లడ్డు నలభై వేల రూపాయలు. బాంబులు పేలిపోవాలి, ఆభాషలు అద్దరిపోవాలి, కుంకుమ గుర్తి పారలోకాలి, చెమ్ములు లేచిపోవాలి. ఏ లడ్డు తెలుసా? ఏ లడ్డు? ఏ లడ్డు చెప్పండి? అల్లా లడ్డు కాదు, బెల్లం లడ్డు కాదు. నలభై వేల రూపాయలు, నలభై వేల రూపాయలు సంగు వెంకటేశ్వర గారి పాట. చొక్కానా చొక్కా శేషు అనమంటావా? అనమంటావా? వద్దా? ఏందిరా చొక్కా వెలికిపోతా. నలభై వేల రూపాయలు సంగు వెంకటేశ్వర గారి పాట ఒకటోసారి. ఒకటోసారి స్వామివారు మన గ్రామంలోకి ఊరేగింపుగా వస్తున్నారు. ఒక ఐదు నిమిషాల్లో లడ్డూ పాట అయిపోయింది. మన గ్రామంలో ఉన్న చిన్నలు, పెద్దలు, మహిళలు అంతా కూడా స్వామివారి ఊరేగింపులో పాల్గొని పూర్తిగా ఈ ఊరేగింపు కార్యక్రమం అయిపోయేంత వరకు కూడా ట్రాక్టర్ అంటే ఉండి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటూ మీ అందరూ కూడా చెప్పు చెప్పు. నలభై వేల రూపాయలు సంఘ వెంకటేశ్వర గారి పాట ఒకటోసారి. వదులు, బాంబులు పేలిపోవాలి, అబాసవాళ్ళు అద్దరిపోవాలి, టపాసులు కాలిపోవాలి, కుర్రవాళ్ళు ఎగిరే ఎగురుడు. నలభై పోయిందిరా. నలభై వేల రూపాయలు ఇరవై ఐదు కేజీలు అంటే నలభై వేల రూపాయలు, నలభై వేల రూపాయలు ఒకటేసారి. ఒకటేసారి సంఘ వెంకటేశ్వర గారి పాట నలభై వేల రూపాయలు ఇరవై ఐదు కేజీలు లడ్డు. స్వామివారి దగ్గర తొమ్మిది రోజులు పూజలో ఉన్నటువంటి లడ్డు ఇరవై ఐదు కేజీల లడ్డు.
గాయస్, ప్రస్తుతం గంగిరెడ్డిపాలెం ఊరబాయి సెంటర్లో అయితే లడ్డు వేలంపాట అయితే జరుగుతూ ఉన్నాయి.
వాల్యూమ్ పెంచబ్బా, వాల్యూమ్ పెంచు.
మీరు చూస్తున్నారు ఆ దృశ్యాలను అయితే.
ఒక్క గొట్టం పెట్టేవారా? నలభై వేలు ఒకటోసారి, నలభై వేలు ఒకటోసారి, నలభై వేలు రెండోసారి సంగు వెంకటేశ్వర గారి పాట నలభై వేలు, సంగూరు వెంకటేశ్వర గారి పాట నలభై వేలు రెండోసారి. సంగూరు వెంకటేశ్వర గారి పాట రెండోసారి నలభై వేల రూపాయలు. ఇరవై ఐదు కేజీల లడ్డు, ఇరవై ఐదు కేజీల లడ్డు నలభై వేల రూపాయలు రెండోసారి. రెండోసారి నలభై వేలు, నలభై వేలు రెండోసారి. రెండున్నర సారి, రెండున్నర సారి సంగూరు వెంకటేశ్వర గారి పాట రెండున్నర సారి నలభై వేల రూపాయలు. ఉన్నారా? ఉంటే చెప్పండి. కొట్టు నలభై వేల రూపాయలు సంగూరు వెంకటేశ్వర గారి పాట నలభై వేల రూపాయలు రెండోసారి. కాల్చు రెండున్నర సారి నలభై వేల రూపాయలు, నలభై వేల రూపాయలు. బాను బాను హనుమంతానా నువ్వే అవసరమైతే నాలుగు ఎకరాల ఆదాయంలో దున్నుదా, వెనక్కపోయే ప్రసక్తి లేదు. కానీరా కాల్చుకో బాంబులు. ఇంకా కమిటీ కుర్రాళ్ళ దగ్గరికి రావాలి, అవాసు వాళ్ళు అద్దరిపోవాలి, టపాసులు కాలిపోవాలి. కమిటీ కుర్రాళ్ళ దగ్గరికి రావాలి. నలభై వేల రూపాయలు సంగూరు వెంకటేశ్వర గారి పాట రెండోసారి, రెండోసారి నలభై వేల రూపాయలు, నలభై వేల రూపాయలు. మహేష్ హనుమంత నలభై వేల రూపాయలు. ఏందబ్బా నలభై వేల రూపాయలు సంగూరు వెంకటేశ్వర గారి పాట నలభై వేల రూపాయలు రెండోసారి, రెండోసారి నలభై వేల రూపాయలు. ఇరవై ఐదు కేజీ లడ్డు, ఇరవై ఐదు కేజీ లడ్డు స్వామివారి దగ్గర శివలింగాకారంలో ఉన్నటువంటి లడ్డు నలభై కేజీలు. సంగూరు వెంకటేశ్వర గారి పాట రెండున్నర సారి నలభై వేల రూపాయలు, రెండున్నర సారి నలభై వేల రూపాయలు. కొట్టేస్తున్నా, కొట్టేస్తున్నా, కొట్టేస్తున్నా నలభై వేల రూపాయలు రెండున్నర సారి. రెడీనా? కమిటీ కుర్రాళ్ళు తీసుకురండి బావగారు ముందుకి తీసుకురండి బాంబులు. అవ్వాల్సిన వాళ్ళు పేల్చాలి ఇంకా. రెడీనా? రెండున్నర సారి నలభై వేల రూపాయలు సంగూరు వెంకటేశ్వర గారి పాట. మూడోసారి కొట్టేస్తున్నా, కొట్టేస్తున్నా, కొట్టేస్తున్నా. ఓకే రెడీనా? సంగూరు వెంకటేశ్వర గారి పాట మూడోసారి కొట్టేసా. నలభై వేల రూపాయలకి స్వామివారి దగ్గర ఇరవై ఐదు కేజీల లడ్డూని మన సంగూరు వెంకటేశ్వర గారు దక్కించుకున్నారు. స్వామివారి కుటుంబాన్ని ఆ స్వామివారి ఎల్లవేళలా కాపాడాలని మరియు మన కమిటీ వాళ్ళ తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం వెంట మన డీజే కార్యక్రమం వెంట మన సర్పంచ్ గారు రాసుల జగన్ గారి ఆధ్వర్యంలో ఆకుల జగన్ గారు సర్పంచ్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతున్నది. ఊరేగింపు కార్యక్రమం స్వామివారిది. మన గ్రామంలో ఉన్న జగన్ యూత్ మరి అంతా కూడా మన గ్రామ ప్రజలంతా కూడా దయచేసి ఈ డీజే వెంట వచ్చి స్వామివారి ఊరేగింపు కార్యక్రమం పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. ఓకే ఓకే ఈ కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళందరూ కూడా ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకున్నా. ఓకే అమ్మా, ఓకే అండి, డీజే స్టార్ట్ చేయి. Okay, thank you. అరే దిగండి, అందరు దిగండి. ఏయ్ అరే దిగండి, టాటర్ బాబు దిగండి, టాటర్ బాబు దిగండి. లే
గాయస్, లడ్డూ పాట అయితే నలభై వేలకి అయితే పాడుకోవడం జరిగింది.
దిగురా దిగు దిగు, టాటర్ బాబు పరకాల కింద పడతావు, దిగు
సంగు వెంకటేశ్వర్లు గారు అయితే దక్కించుకున్నారు. వారిని వారి కుటుంబాన్ని దేవుడు ఎల్లవెల్లా కాపాడుగాక.
కింద పడతావు దిగు.
జై బోలో గణేష్ మహారాజ్కి. ఇంతటితో లైవ్ అయితే స్టాప్ చేస్తున్నాను guys.
లక్ష్మణాచార్య అయ్యో దిగు.
Thank you for watching. జై బోలో గణేష్ మహారాజ్కి. జై బోలో గణేష్ మహారాజ్కి.
స్వామివారికి స్వామివారికి
గాయస్, శివలింగ ఆకారంలో ఉన్నటువంటి లడ్డునైతే సంగు వెంకటేశ్వర్లు గారు అయితే ఇరవై నలభై వేలకైతే పాడుకోవడం జరిగినది.
వినాయక విగ్రహం ఇచ్చినటువంటి దాతలు మన సర్పంచ్ గారు ఆకులు జగన్ గారు మరియు వారి సోదరు వాళ్ళ తమ్ముడు ఆకులు శ్రీనివాస ఎమ్మెల్యే గారు మరియు స్వామివారికి ఈ రోజున ఊరేగింపుగా బయలుదేరుతున్నటువంటి స్వామివారికి మెడలో ఉన్నటువంటి గజమాల ఇచ్చినటువంటి దాతలు ఆకులు సోనాచి గారి కుమారుడు వెంకటరామయ్య గారు.
పాటు ప్రజలు కాని కళ్యాణం.